ఓం నమో భగవతే శ్రీ రమణేశాయ. యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. రమణ భక్తులైన శ్రీ నారాయణ గురు గురించి చెప్పుకుందాం. ఆయన 1854 1928 మధ్యలో జీవించారు. వారి కేరళలోని త్రివేండ్రంకు పశ్చిమ తీరమునున్న శివగిరి. వారు పల్లె బడిపంతుల పదవి నుండి ఆధ్యాత్మిక గురు పదమును అధిరోహించారు. పవిత్రమైన శివగిరి పర్వతాగ్రమున 15 సంవత్సరాలు ఏకాగ్రముగా ఉండి ధ్యానం చేశారట. శ్రీ శంకరాచార్య అద్వైత సిద్ధాంతమును అనుసరించినారు. వారు అద్వైత సిద్ధాంత లక్షణములను వివరించు 10 శ్లోకములు గల అనుకంపదాశకమును రచించినారు. వారి బోధలు హిందూ మత సిద్ధాంతములకే పరిమితమై ఉండక ప్రపంచంలోని అన్ని మతములకు సంబంధించినవిగా ఉండేవి. అట్టి బోధలతో కూడిన రచనయే వారి ఆత్మోపదేశ శతకం. శ్రీ నారాయణ గురు శివగిరిలో ఒక మఠమును, కేరళ రాష్ట్రంలో అనేక ఆశ్రమములను నెలకొల్పినారు. వారు ఇంకా అనేక మఠములను మద్రాసు, కాంచీపురము మొదలైన అనేక ముఖ్య ప్రదేశముల్లో నెలకొల్పినారు. వారు ఎక్కడికి వెళ్ళి ఎవరిని చూడరు. మహాత్మా గాంధీ, శ్రద్ధానంద, రవీంద్రనాథ్ ఠాగూర్, సిఎఫ్ ఆండ్రూస్ మొదలైన వారు వారి వద్దకు వచ్చి వారిని దర్శించిపోతూ ఉండేవారు. అటు నారాయణ గురు వారి భక్తులు శ్రీ రమణ భగవాన్ లేట గౌరవభావం కలిగి ఉన్నారు. ఆయన భక్తులు రమణ మహర్షి అంటే గౌరవం కలిగి ఉండేవారట. 1917లో శ్రీ నారాయణ గురు దక్షిణ దేశ యాత్ర చేసినారు. వారు కాంచీపురంలోని నారాయణ సేవాశ్రమ మఠమును వెళ్ళినప్పుడు ఆ మఠాధిపతి శ్రీ గోవిందానందన్ తాను శ్రీ రమణ భగవాను చాలాసార్లు దర్శించినట్లు వారితో చెప్పి వారిని కూడా శ్రీ భగవాన్ చూడవలసినదిగా కోరారు. శ్రీ నారాయణ గురుకు కూడా అంతకుముందే ఈ ఆలోచన వచ్చింది. అందువల్ల ఆ మఠాధిపతి కోరికను అంగీకరించి శిష్యులు అచ్యుతానంద, విద్యానంద, గోవిందానందలు వెంటరాగా తిరువణ్ణామలైకు వెళ్ళారు. శ్రీ భగవానుల ప్రచారకుడు పళనిస్వామి శ్రీ నారాయణ గురును అనుకోకుండా కలిసి వారిని రమణాశ్రమమునకు రమ్మని ప్రార్థించారు. అప్పుడు శ్రీ నారాయణ గురు, అవును అవును, తప్పకుండా మనం వెళ్ళి మహర్షిని చూడాలి, మహర్షి ఎక్కడికి వెళ్ళరు, మనమే వెళ్ళి చూడాలి అని తమ శిష్యులతో స్కందాశ్రమణకు వెళ్ళారట. స్కందాశ్రమానికి వెళ్ళారట. స్కందాశ్రమంలో భగవాన్ లోపల కూర్చుని ఉండుట శ్రీ నారాయణ గురు చూశారు. కొంతసేపు వారి వైపు దృష్టి నిలిపి తరువాత బయట మామిడి చెట్టు కింద ఆసీనులైనారు. వారి శిష్యులు శ్రీ భగవాన్ సాష్టాంగ ప్రణామాలు చేసి శ్రీవారి సన్నిధిలో కూర్చున్నారు.
శిష్యులు కానీ మరెవ్వరు కానీ నారాయణ గురు గారి సన్నిధిలో కూర్చున్నడు వారు కాదు. ఇతరులతో సహపంక్తి భోజనం చేయుట కానీ వారితో యథాలాపంగా ముచ్చటించుట కానీ నారాయణ గురు చేసేవారు కాదు. వారు తిరువణ్ణామలై వచ్చారని తెలుసుకొని వారి భక్తులు ఊరు నుండి పలహారములు తీసుకొని వచ్చారు. భోజన సమయం అయినప్పుడు భగవాన్ మలయాళ భాషలో తమరు కూడా మాతో భోజనం చేయరా అని నారాయణ గురువును ఆహ్వానించారు. తప్పకుండా అని నారాయణ గురు భగవాన్ పక్కనే కూర్చున్నారు. తాము కేవలం మజ్జిగ అన్నము మాత్రమే తినదనని చెప్పారు. వాటితో పాటు పాయసము, ఫలములు, అప్పడము కూడా వడ్డించగా స్వీకరించారు. భోజనానంతరము తన మామూలు ప్రకారము భగవాన్ కొండ మీదకు నడకకు వెళ్ళారు. ఈ లోపల భగవాన్కు మనం ఏదేని సమర్పించవలదా అని కాగితము పెన్సిలు అడిగి తీసుకొని నివృత్తి పంచకమను పేర 5 శ్లోకములు వ్రాసినారు. ఎవరి? నారాయణ గురువు గారు. భగవాన్ తిరిగి వచ్చినప్పుడు ఆ శ్లోకములు భగవాన్ ముందుంచారు. శ్లోక భావములు దిగువగా ఇయ్యబడ్డాయి, చెప్తున్నాను. ఇతరుల ఊరు, పేరు, వయస్సు, కులము, వృత్తి కనుగొన ప్రయత్నించని వారే సర్వవ్యాప్తమైన ఆత్మానందమును అనుభవింతురు. ఎవరిని రమ్మని కానీ, రావద్దని కానీ, లోపలకు రమ్మని కానీ, ఎక్కడకు వెళ్ళొస్తున్నారని కానీ ప్రశ్నించని వారే సర్వవ్యాప్తమైన ఆత్మానందమును అనుభవింతురు. ఇతరులు ఎవరిని ఎక్కడి నుండి వచ్చారని కానీ, ఎక్కడికి వెళుతున్నారని కానీ ప్రశ్నించని వారే సర్వవ్యాప్తమైన ఆత్మానందమును అనుభవింతురు. నేను, నీవు, అతడు, అది, లోపలిది, వెలుపలిది, ఉన్నది, లేనిది అను భేదభావము లేనివారే సర్వవ్యాప్తమైన ఆత్మానందమును అనుభవింతురు. పరిచయస్తులతోనూ అపరిచయస్తులతోనూ సమత్వ స్థితి ప్రదర్శించగలిగిన వారు, నేను ఇతరులు అను భేదభావము లేనివారు, అసలు భేదభావము లేనివారు మాత్రమే సర్వవ్యాప్తమైన ఆత్మానందమును అనుభవింతురు. ఇంతలో ఈశాన్య మఠాధిపతులైన శ్రీ మహాదేవస్వామి నారాయణ గురువులను తమ మఠమునకు తీసుకుని వెళ్ళుటకు వచ్చారు. వారి కోరికపై ఈశాన్య మఠమునకు వెళ్ళిపోయారు. నారాయణుడు వర్కాల చేరుకున్న పిదప మరి ఒక 5 శ్లోకములు మునిచర్య పంచకం అనే పేరుతో వ్రాసి భగవాన్కు పంపారు. పై 5 శ్లోకముల వల్ల ఇవి కూడా భగవాన్ సహజ సమాధి స్థితిని వర్ణించినట్టివి. ఈ 10 శ్లోకములు ఆశ్రమంలో ఒక పుస్తకంలో పదిలపరచబడినవి. అప్పటి ప్రతిభావంతులైన శ్రీ నారాయణ గురు శ్రీ రమణ భగవానులను దర్శించి అభినందించుట వారికి భగవానులపై గల గౌరవ భావన నిరూపించుచున్నది. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారికి భగవాన్ శ్రీ రమణులంటే ఎక్కువ గౌరవము. ఉదాహరణకు కొన్ని సంఘటనలు. శ్రీ పాల్ బ్రంటన్ తన పాశ్చాత్య దేశస్థుడు, లండన్ నివాసి. తన ఆధ్యాత్మిక తాపాన్ని చల్లార్చుకోవటానికి సిద్ధపురుషుల అన్వేషణకై భారతదేశపు 4 చెరుగులా పర్యటించి అనేక మంది యోగులు, భక్తుల తాంత్రికులు, పీఠాధిపతులను దర్శించాడు. కానీ అతనికి సంతృప్తి కలగలేదు. చివరకు శ్రీ జగద్గురు కామకోటి పీఠాధిపతులను దర్శించినారు. శ్రీవారు అతనిని శ్రీ రమణులను దర్శించమని ప్రోత్సహించినారు. వారి ప్రేరణతో పాల్ బ్రంటన్ శ్రీ రమణులను దర్శించినారు. రమణ మహర్షి గారిని దర్శించారట. 1938-39లో కంచి కామకోటి పీఠాధిపతులు శంకరాచార్య స్వాములు నెల్లూరులో చాతుర్మాస్య దీక్ష గడుపుతున్న రోజుల్లో శ్రీవారి భక్తుల్లో ఒకరు కుమారునకు అకస్మాత్తుగా మతి భ్రమణము కలుగగా ఆ తల్లిదండ్రులు అతన్ని శ్రీవారి వద్దకు తీసుకుని వచ్చారు. ఆచార్య స్వామి అతన్ని చూచి వీరిని రమణ మహర్షుల సన్నిధిలో 10 రోజులు ఉంచండి అని ఆజ్ఞాపించారు. ఆ తల్లిదండ్రుల వారి ఆజ్ఞానుసారము ఆ బాలుని శ్రీ రమణుల వద్దకు తీసుకుని వచ్చారు. బాలుని సంగతి చెప్పి శ్రీ శంకరాచార్య స్వామి వారు ఆదేశం ప్రకారం వచ్చినామని చెప్పినారు. ఆ బాలుడు 10 రోజులు భగవాన్ సన్నిధిలో గడిపినంత మాత్రంతో చిత్రంగా అతనికి పిచ్చి కుదిరింది. ఆ తల్లిదండ్రులు కుమారుని తీసుకొని వచ్చి శ్రీ శంకరాచార్య స్వామికి చూపించగా శ్రీవారు శ్రీ రమణుల ముచ్చటను అడిగి తెలుసుకొని ఆనందపడ్డారు. అహం మంత్రం. ఒకసారి కంచి కామకోటి పీఠాధిపతులు నెల్లూరులో మకాం చేసినప్పుడు రమణ భక్తుడు శ్రీ జీవి సుబ్బరామయ్య స్వాముల వారిని మంత్రోపదేశం చేయవలసిందని అర్థించారు. శ్రీ స్వాముల వారు, మంత్రఫలమైన శ్రీ రమణ భగవానులు మీకు ఇష్టం ఉండగా ఇంకా మంత్రం ఎందుకు అని అన్నారు. శ్రీ సుబ్బరామయ్య పట్టుదల వదలలేదు. అప్పుడు స్వామివారు దృఢస్వరముతో, మీ కుటుంబ మంత్రం ఉంది కదండి, అహం మంత్రం అన్నారు. శ్రీ రమణ భగవాన్ ఎప్పుడు అహం అంటే నేను అనేది మహామంత్రం, ఇది భగవంతుని మొదటి నామం, ఇది ఓంకారం కన్నా శక్తివంతమైంది అని అనేక సార్లు కంఠోక్తిగా పలుకుతారు కామకోటి స్వాముల వారు. అందుకే నేను అనేది శ్రీ గురుభక్త కుటుంబానికి స్వంత మంత్రం అని ఎంతో సారస్వతంతో చెప్పారట. శ్రీ రమణ భక్త కుటుంబానికి స్వంత మంత్రం అని చెప్పారట అహం అనేది. అహం భగవాన్ దృష్టి ప్రసారంలో బోధ చేయటానికి సమావేశం ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పవచ్చు. శృంగేరి పీఠాధిపతులు చంద్రశేఖర భారతీ స్వాముల వారికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అంటే అమితమైన భక్తి ప్రపత్తులుండేవి. ఉదాహరణ ఒక సంఘటన. ఒకసారి పీఠాధిపతులు భక్తులు ఒకరు భగవాన్ను దర్శించి తిరిగి పీఠాధిపతులకు వచ్చారు. పీఠాధిపతి అమితానందంతో, నాకు ఈ రోజున శివదర్శనం అయింది, భగవాను దర్శించి వచ్చిన వాడు సాక్షాత్తు శివుడేనని నా అభిప్రాయం అని పొంగిపోయారు. చంద్రశేఖర స్వామి గొప్ప తపస్వి అని ప్రసిద్ధి ఉన్నది. ఆ పీఠాధిపతులే శ్రీ నృసింహభారత స్వాముల వారికి కూడా భగవాన్ అంటే ఎంతో గౌరవము. ఆ రోజుల్లో విరూపాక్ష గుహలో ఉండేవారు శ్రీ రమణులు. ఆ పీఠాధిపతులు స్వామిని దర్శించాలని అనేకసార్లు ప్రయత్నించారట, కానీ వీలు పడలేదు. అయినా ఎప్పుడూ ఆ బ్రాహ్మణ స్వామి సుఖంగా ఉన్నాడా అని అడుగుతూ ఉండేవారట.
ఈ రకంగా ఎంతోమంది పీఠాధిపతులు భగవాన్ రమణ మహర్షి గారిని దర్శించుకోవాలనే కోరిక ఉంది వచ్చి దర్శించుకున్న వాళ్ళు ఉన్నారు. ఎట్లాగే పుష్పగిరి పీఠాధిపతులు, శ్రీ పుష్పగిరి పీఠాధిపతులు రమణులను దర్శించలేదు. కానీ భగవానులను గురించి వారి అభిప్రాయం శ్రీ రమణుల చివరి రోజుల్లో మత్తుమందు లేకుండానే ఆపరేషన్ చేయించుకున్నారని విన్నాను. దానిని బట్టి వారెంతగా శరీరాన్ని విడిపోయారో గ్రహించి అబ్బురపడిపోయాను. ఇట్టి వారే ఆత్మజ్ఞానులంటే. మన సనాతన విజ్ఞానమంతా నిన్ను నువ్వు తెలుసుకో అనే బోధిస్తున్నది. ఈ బోధనంతటినీ శ్రీ రమణ మహర్షుల వారు నేనెవడను అనే ప్రశ్నలో ఇమిడ్చారు అని పుష్పగిరి పీఠాధిపతులు భగవాను గురించి చెప్పారట. మళ్ళీ తర్వాత మరి కొంతమందిని తెలుసుకుందాం. సర్వం శ్రీ రమణ అర్పణమస్తు. నమస్కారం.